Andhra Pradesh తూర్పుగోదావరి జిల్లాలో పిడింగొయ్యి పంచాయతీ నెంబర్ 66 అండి. అందులో ఉన్నటువంటి ఈ భూములు 1935 నుండి వీళ్ళ పూర్వీకులు, అంటే వీళ్ళు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు 2, 3, 4 తరాల వారండి. మొదటి తరం వారు సెకండ్ వరల్డ్ వార్ టైం నుంచి కూడా ఆ భూములు సాగు చేసుకుంటున్నారు. అది Rajahmundry కి సంబంధించిన వ్యర్థ జలాలన్నీ ఆ రోజు అక్కడికి వస్తూ ఉండేయండి. వాటిలోని పాములు, నక్కలు, జింకలు ఇటువంటివన్నీ కూడా ఉన్నటువంటి భూమి, అది మురికితో కూడుకున్నటువంటి భూమిని 1940, 50, 35 నుంచి కూడా వీళ్ళ పూర్వీకులు అందులో సాగు చేసేవారండి. సాగు అంటే కోత కోసుకొని ఆవులకి గేదెలకి గడ్డి మరియు కళ్ళు గీసుకొని ఆ చేపలు పట్టుకొని జీవించేవారండి. అటువంటి జీవన విధానం కలిగినటువంటి వాళ్ళకి గుర్తించి 1955లోని 1976లోని గవర్నమెంట్ వారు భూములు ఇవ్వడం జరిగిందండి. అందుచేత ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళు పాత వాళ్ళని, అంటే పక్కన ఉన్నటువంటి రైతులు, పక్కనే రైతులు ఉన్నారండి. ఆ రైతులు ఏం చేశారంటే వీళ్ళ యొక్క నిరక్షరాస్యతని, లేనితనాన్ని చూసి వాళ్ళు కేసులు పెట్టి వీళ్ళని నానా ఇబ్బంది ఆ రోజు నుంచి, అంటే ఇప్పటికి ఇది ఐదో దశాబ్దం అండి. ఐదో దశాబ్దం వరకు కూడా అలా వేధించుకు తింటూనే ఉన్నారు. వీళ్ళు వీళ్ళ పూర్వీకుల్ని కూడా అనేక మందిని వేధించడం జరిగిందండి. ఇవాళ అనేక సార్లు అప్లికేషన్స్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, దీనికి సంబంధించిన పెద్ద అధికారులు అందరికీ ఇస్తున్నప్పటికీ కూడా వీరికి న్యాయం జరగలేదండి. కానీ గవర్నమెంట్ వారు ఇప్పుడు చక్కని గవర్నమెంట్ వచ్చింది, డబుల్ ఇంజిన్ గవర్నమెంటు. అందుచేత గవర్నమెంట్ వారు దీనిని పరిశీలించి తప్పకుండా వీరికి న్యాయం చేస్తారని, అలాగే వీరికి సంబంధించినటువంటి రికార్డులన్నీ పరిశీలించి అనేక వాటిల్లో వీళ్ళు నెగ్గు ఉన్నారండి కోర్టుల్లోని. అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం, గవర్నమెంట్ నుంచి ఉన్న నిర్లక్ష్యం ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వారు వీరికి తగిన న్యాయం చేస్తారని. కారణం ఏంటిదంటే మొదటి తరం వారు వెళ్ళిపోయారు, రెండో తరం వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా 3, 4 తరాలు ఏళ్ల తరబడి ఉన్నటువంటి ఈ సమస్యని ఇప్పుడు ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ వారు తప్పక వీళ్ళకి న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నామండి అందరి తరఫున. Ex toddy tapper society, ex toddy tapper society.